మన తెలుగు రాష్ట్రాల ప్రజలకు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సోదర సోదరిమణులకు నా ముఖ్య విజ్ఞప్తి అండి. మీరు పైన రెండు వీడియోలు గమనించవచ్చు. ఒక వీడియో కర్నూలు ఆదోనికి చెందిన వీడియో. అందులో కైఫ్ అనే యువకుడిని బలవంతంగా కొడుతూ జేఎస్ఆర్ నినాదాలు చెప్పిస్తూ దుర్గమ్మ విగ్రహం వద్ద బొట్టు పెట్టించడం జరిగింది. ఈ కేసులో నేను ఆల్రెడీ ఆ యువకుడి ఇంటికి వెళ్ళి పరామర్శించి సిఐ గారితో తదితరులతో మాట్లాడడం కూడా జరిగింది. ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, విచారణలు జరుగుతున్నాయి. ఇంకో రెండో వీడియో చూస్తే ఈ డిసెంబర్ నెలలోనే 2025లో ఇద్దరు మత ముస్లిం పెద్దలు పార్కులో ఉండగా వారిని బలవంతంగా మైనర్లుగా కనిపించే యువకులు వారిని హింసించి ఏదైతే హిందుత్వం పేరుతో బెదిరించడం మనం చూసాము. ఇకనైనా మనం మేల్కొనకుండా కేవలం సోషల్ మీడియాలోనే విషం విద్వేషం ఉంది, బాహ్య ప్రపంచంలో లేదు అనుకుంటే ఈరోజు సామాజిక మాధ్యమాల్లో నూరిపోస్తున్న విషం వల్ల వీరు అడ్డుకుంటున్నారు, శారీరక దాడులు చేస్తున్నారు. రేపటి రోజు ఇంకా ఘోరమైన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా పోరాడాలి. సమ్మాన్ ఎన్జిఓ తరఫున అడ్వకేట్ సాదిక్ షేక్ ఎల్లప్పుడూ మన భారతదేశం కోసం, దేశ ప్రజల కోసం సామాజిక మాధ్యమాల ద్వారా చైతన్యపరచడానికి ఎల్లప్పుడూ ముందుంటానని తెలియపరుస్తూ ఇటువంటి గొప్ప కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుతున్నాను.